చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం అధినేత, భార్య భువనేశ్వరితో కలిసి ఉండవల్లిలో ఓటేసిన తర్వాత మీడియాతో మాట్లాడారు. ప్రజాస్వామ్యము, దాన్ని కాపాడటము, ఓటు హక్కు ప్రాధాన్యత, దీని గురించి చెప్పారు. మంచి మాటలే చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని సరైనటువంటి ఇది ఇచ్చి మంచి మార్పు రావడానికి దోహదం చేయాలి అన్న పద్ధతిలో చెప్పారు. దానివల్ల సుపరిపాలన సుపరిపాలన రావడానికి ఓటేయాలి అంటే గుడ్ గవర్నెన్స్ అనేది జగన్ వాడిన మాట. దాని తెలుగు సుపరిపాలన, సుపరిపాలన రావడానికి ఓటేయాలి అని, మా ప్రభుత్వం లేదా నా సుపరిపాలన ఇలాంటివి కూడా ఆయన చెప్పలేదు. అంటే స్పష్టంగా కీలక నాయకులు ఇద్దరు కూడా జాగ్రత్తగా ఈ పదాలు ఎంపిక చేసుకో ఎంపిక చేసుకొని మరీ మాట్లాడారని చెప్పాలి. అలాగే పార్టీల పేర్లు చెప్పలేదు ఇద్దరు కూడా, ఎవరు కూడా పార్టీల పేర్లు చెప్పకూడదు కదా. రాజకీయ నాయకులు కానివాడు, రాజకీయ నాయకులు వేరు. ఇప్పుడు అల్లు అర్జున్ ఇంకోరో చెప్తే వాళ్ళు నాయకులు కాదు కదా. సో మా ముందుకు వచ్చిన ప్రశ్నకు మేము చెప్పామని వాళ్ళు చెప్పొచ్చు. పార్టీలు చెప్తే అది వాళ్ళ ఖాతాలోకి వెళ్తుంది కాబట్టి. అందుకని జగన్ my government అనలేదు, చంద్రబాబు నాయుడు కూడా పార్టీల పేరు తీయకుండా అభ్యర్థులను కిడ్నాప్ చేశారు రెండు చోట్ల, అక్కడ ఇక్కడ కూడా మేము ఫిర్యాదులు చేసాం, ఇలాంటివి సరికాదు, ప్రశాంతంగా జరగాలి అన్న పద్ధతిలో ఆయన గట్టిగా ఇచ్చారు. అలాగే చాలామంది ఓటు కోసం ఎక్కడి నుంచో వచ్చారు, అది వాళ్ళ చైతన్యాన్ని సూచిస్తుంది, ఇది మంచి పరిణామం అని కూడా చెప్పారు. మనం విన్నాం కదా చాలా రాష్ట్రం, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఇంకో చోటు నుంచి భారీ ఎత్తున వచ్చారని. సో వాళ్ళు రావడాన్ని స్వాగతించటం. సరే, వచ్చిన వాళ్ళు ఎవరి దాని కోసం వచ్చారు, ఎవరికి ఓట్లు వేస్తారు అన్నది. తర్వాత ఇంకో ముఖ్యమైన మాట ఆయన అన్నది, ప్రజాభీష్టాన్ని స్వాగతిస్తాం మేము అని కూడా చెప్పారు. అంటే ప్రజలు ఏం తీర్పిస్తే దాన్ని స్వాగతించాలన్నది. తప్పకుండా ఈ స్పిరిటే ఉండాలి. ప్రజాభీష్టం గతంలో అయినా ఇప్పుడైనా రేపైనా ప్రజాభీష్టం ప్రకారమే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఏర్పడతాయి, కొనసాగుతాయి. చూద్దాం.